యేసయ్య కొండ మీద ప్రసంగం చెప్పిన తర్వాత 5000 మందికి ఆహారం పెట్టాలనుకున్నారు. కానీ చూస్తే ఎవరి దగ్గర ఆహారం లేదు. ఒక్క చిన్నవాని దగ్గర మాత్రమే ఆహారం ఉంది. 5000 మందిలో ఒక్క చిన్నవాని దగ్గర ఆహారం ఉంది. అంటే ఒక్క చిన్నవాడెక్కడా, 5000 ఎక్కడా? 5000 is to 1. 5000లో ఒక్కరు అంటే ఎంత percentage? 0.01% మాత్రమే కదా. కానీ ఆ ఒక్క చిన్నవాని దగ్గర ఉన్న ఆహారాన్ని యేసయ్య ఎత్తిపెట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. అప్పుడు ఆ ఆహారం 5000 మందికి పంచబడింది. 5000 మంది ఆ ఒక్క చిన్నవాని దగ్గర ఉన్న ఆహారం వల్ల తృప్తిపరచబడ్డారు కదా. అలాగే మనిషిలో కూడా, మనిషి మొత్తం పాపమే, కానీ ఎక్కడో చోట 0.01% అయినా మంచితనం ఉంటుంది కదా. ఆ మంచితనాన్ని దేవుడు చూస్తారు. దేవుడు నీలో ఉన్న 99.9% ఆఫ్ చెడుని చూడరు, 0.01% ఆ మంచిని మాత్రమే చూస్తారు. అది కూడా నీ character అనుకున్నావా? కాదు, అది కూడా నీ తండ్రి character. నీలో ఆయన character పెట్టారు కాబట్టే నీలో ఇంకా మంచి ఉంది. ఆ మంచినే చూసి 99.9% ఏదైతే చెడుందో ఈ 0.01% మంచి మొత్తం చెడునంతటినీ ఏలుబడి చేస్తుంది. నిన్ను మొత్తం ఆయన స్వరూపంలోకి మార్చేస్తుంది. అలా ఉంటుంది ఆయన లెక్క.